సుమారు రెండు లక్షల ఎకరాలకు సంబంధించిన నారుమళ్లకు ఈ నెల ఇరవయో తేదీ నుంచి నీటిని విడుదల చేయనున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి స్పష్టం చేశారు. అదేవిధంగా రైతులకి ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సమర్థవంతంగా నీరందించేందుకు అన్ని చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. మొదటి పంటకు నీరు విడుదల చేయాలనే ఉద్దేశంతో ఐఏబీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అయితే కొందరు కావాలని ఈ సమావేశంలో సమావేశానికి సంబంధించిన సమస్యల గురించి, రైతు గురించి మాట్లాడాలి కానీ అవేమీ మాట్లాడకుండా తెల్లరాయి గురించి మాట్లాడడం బాధాకరమన్నారు. పోనీ మేము ఓపిగ్గా విని సమాధానం చెప్పేది వినకుండా బాయ్కాట్ చేసిన వ్యక్తులు వైసీపీ పార్టీ గుర్తుపై గెలిచి ఇప్పుడు ఇలా మాట్లాడడం శోచనీయమన్నారు. కేవలం ప్రభుత్వంపై బురద చల్లడమే లక్ష్యంగా పెట్టుకుని సమావేశానికి వచ్చారని ఆరోపించారు. నెల్లూరు జిల్లా పరిషత్తు సమావేశంలో జరిగిన ఐఏబీ మీటింగ్ అనంతరం కాకాని మీడియాతో మాట్లాడారు.
ఎంత తక్కువ నీళ్లున్నా మనం పెన్నార్ డెల్టా వరకు నీళ్లు ఇచ్చేటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఉన్నటువంటి అవసరాలు, మన దగ్గర ఉన్నటువంటి నీటి లభ్యత సోమశిలలో కావచ్చు, లేదా ఉన్నటువంటి కనిగిరి రిజర్వాయర్, సర్వేపల్లి రిజర్వాయర్లు కావచ్చు, ఇతర మేజర్ ట్యాంక్స్లో కావచ్చు, ఉన్నటువంటి నీటి లభ్యతను బట్టి ఈరోజు దాదాపుగా ఒక రెండు లక్షల ఎకరాల వరకు డెల్టాలో ఉంది. ఎందుకంటే ఆథరైజ్డ్గా లక్ష డెబ్బై వేల ఎకరాలు ఉన్న రెండు లక్షల నుంచి రెండు లక్షల ఇరవై వేల ఎకరాల వరకు ఉంటాయి. కాబట్టి దానికి సంబంధించి నారుమడులకి ఇరవయో తేదీ నుంచి నీరు విడుదల చేసి దానిని జాగ్రత్తగా పొదుపు చేసి అటు ప్రజాప్రతినిధులు, రైతు సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు, అధికారులు, జిల్లా కలెక్టర్ గారు అందరూ కలిసి, జిల్లా ఇరిగేషన్ శాఖ, వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు అందరూ కలిసి దాన్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ రైతులకి సమర్థవంతంగా నీరు అందించడానికి, సాగునీరు అందించడానికి చర్యలు చేపట్టవలసిందిగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది చాలా సుదీర్ఘంగా జరిగినటువంటి సమావేశం. ఒక విధంగా చెప్పాలి అంటే సమావేశంలో పాల్గొన్నటువంటి వ్యక్తులు రైతు ప్రయోజనాలను విస్మరించారనేటువంటి భావం, బాధ కలుగుతుంది. ఎందుకంటే ఇది రైతుల కోసం ఏర్పాటు చేసినటువంటి దానిలో క్వార్జిని గురించి మాట్లాడారు, అంటే దీనికి సంబంధం లేనటువంటి విషయాలన్నీ మాట్లాడారు. ఈ ప్రభుత్వం మీద బురద చల్లడమే ప్రధానమైనటువంటి అజెండాగా వచ్చాం. ఎందుకు సంయమనం పాటించాము అంటే, ఎందుకు ఓర్పుగా విన్నాము అంటే, వాళ్ళు చెప్పిందంతా విన్న తర్వాత మనం దానికి సమాధానం చెప్తే వీళ్ళు తట్టుకోలేరా, తట్టుకుంటారని చెప్పి చూసాం. సమాధానం చెప్పే లోపలే, నిర్ణయం తీసుకునే లోపలే బురద చల్లడం, వెళ్ళిపోవడమే మా లక్ష్యం అన్నట్టుగా ఈరోజు మాట్లాడి వాకౌట్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకు ఈ విషయం చెప్పాము అంటే, ఈరోజు గంటల కొద్దీ ఉపన్యసించినటువంటి వ్యక్తులు ఎక్కడన్నా రైతులకు సంబంధించినటువంటి సూచనలు, సలహాలు ఇచ్చారంటే పూజ్యం. మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావజాలంతో గెలిచినటువంటి వ్యక్తులే, జగన్మోహన్ రెడ్డి గారి బీఫారంతో గెలిచినటువంటి వ్యక్తులే. ఆ రోజు లేనటువంటి రైతు ప్రయోజనాలన్నీ పాపం ఈ రోజే గుర్తుకొచ్చాయంటే దాని అర్థం ప్రభుత్వం మీద బురద దళాలు ఈరోజు ప్రభుత్వానికి దూరంగా జరిగాం కాబట్టి అనేటువంటి ఆలోచన. ఈ రోజు ఉన్నటువంటి గతంలో చాలా సంవత్సరాలుగా ప్రజాప్రతినిధులుగా పనిచేసినటువంటి వ్యక్తులు ఎందుకు పాపం ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేయలేకపోయారు?
శాసనసభ్యులుగా పనిచేశారు, మంత్రులుగా పనిచేశారు, చాలామంది పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ హయాంలో ఆ కార్యక్రమాలు ఎందుకు రూపకల్పన చేయలేకపోయారు, ఎందుకు వెనకబడిపోయారు? పాపం ఈ రోజే అవన్నీ ఎందుకు గుర్తుకొచ్చాయి, ఈ రోజే రైతులు ఎందుకు గుర్తుకొచ్చారు, ఈ రోజులో రైతు ప్రయోజనాలు ఎందుకు గుర్తుకొచ్చాయి అంటే దీని వెనక ఉన్నటువంటి ఉద్దేశం, ఈరోజు మేము పార్టీ మారాము కాబట్టి వేరే పార్టీలోకి వెళ్ళిపోయాం కాబట్టి దీనికి సంబంధించి మేము బురద జల్లి వెళ్తామనేటువంటి దాంతో ఈరోజు ఒక ప్రయత్నం జరిగింది. దానికి ఏమీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఉన్నటువంటి రైతు సంఘాల ప్రతినిధులు అందరూ వాళ్ళతో విభేదించి కొంతమంది బాహాటంగా మాట్లాడారు. ఇది రైతు సంఘాలకు సంబంధించి రైతు ప్రజల రైతుల ప్రయోజనం కోసం తీసుకున్నటువంటి నిర్ణయం కాబట్టి దీన్ని రైతుల ప్రయోజనాల మీద దృష్టి పెట్టండి అని చెప్పి సమావేశంలోనే రైతులు వాళ్ళని అడ్డుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. దాని అర్థం మీరు ఈ ప్రభుత్వం మీద బురద చల్లడానికో మీ స్వార్థ ప్రయోజనాల కోసమో ఈ ఫోరంను వాడుకుంటున్నారు, దీనివల్ల రైతులకు నష్టం జరుగుతుంది తప్ప మేలు జరగదనేటువంటి భావం కలిగించారు. ఈరోజు సంఘం నెల్లూరు బ్యారేజీల గురించి కూడా మాట్లాడారు. సంఘం నెల్లూరు బ్యారేజీల గతంలో డెబ్బై శాతంలో ఆగిపోయినటువంటి పనులు అన్నారు. ఎందుకని డెబ్బై ఎనభై శాతం చేసి ఆగిపోయారు? వంద శాతం చేయాలనేటువంటి ఆలోచన ఎందుకు రాలేదు? ఈరోజు వెళ్ళి చూడండి, సంఘం నెల్లూరు బ్యారేజీలకు సంబంధించినటువంటి ఈరోజు ఆ బ్యారేజీలు పనిచేస్తున్నాయా లేదా, నీళ్లు విడుదల చేస్తున్నామా లేదా అనేటువంటిది. కాబట్టి ఈరోజు అన్ని రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాం. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సంఘం నెల్లూరు బ్యారేజీలు పూర్తి చేయడమే కాదు, ఈరోజు సంఘం బ్యారేజీకి ఆ ప్రాంతానికి సంబంధించి విశేషమైనటువంటి సేవ చేసినటువంటి గౌతమ్ రెడ్డి పేరుతో మేకపాటి గౌతమ్ రెడ్డి సంఘం బ్యారేజ్ అని పెట్టాడు. ఈ జిల్లాకు సంబంధించి ఈరోజు సోమశిల, తెలుగుగంగ లాంటి ప్రధానమైనటువంటి రిజర్వాయర్లు తేవడానికి కారకుడైనటువంటి వ్యక్తి, రైతులకి గుండెల్లో చిరస్థాయిగా తరతరాలుగా నిలిచిపోయేటువంటి వ్యక్తి పెద్ద ఆయన నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఆయన చొరవతో వచ్చినటువంటి నెల్లూరు బ్యారేజీకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చొరవ తీసుకుని ఈరోజు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి నెల్లూరు బ్యారేజీని నామకరణం చేశాడు. కాబట్టి రైతుల పక్షాన నిలబడ్డాం. రైతులకు ఎవరినైతే కృషి చేశారో వాళ్ళకు గుర్తింపు తెచ్చేటువంటి విధంగా, వాళ్ళని గౌరవించేటువంటి విధంగా చర్యలు చేపట్టాం. అందులో భాగంగా ఈరోజు అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాం. మనం అధికారుల మీద అసహనం వెలిబుచ్చారు, ప్రభుత్వం మీద అసహనం వెలిబుచ్చారు. ఇక్కడ లేనటువంటివి ఈ జిల్లా స్థాయిలో తీసుకున్నటువంటి విషయాలన్నీ తీసుకొచ్చారు. వాళ్ళకి చూస్తే పాపం దాని పట్ల ఎంత అవగాహన ఉందనేటువంటిది అర్థమవుతుంది. ఎందుకంటే పుస్తకంలో ఇచ్చినటువంటివి కూడా పూర్తి స్థాయిలో చదువుకొని మాట్లాడలేకపోయేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మేము అనేది రైతులు ఎవరు వచ్చినా రానిచ్చామే. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి రైతులు పాల్గొన్నారు, ఈ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు వచ్చి పాల్గొన్నారు, కమ్యూనిస్ట్ పార్టీ వచ్చింది, సిపిఐ వచ్చింది, సిపిఎం వచ్చింది, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు వచ్చారు. అన్ని పార్టీలకు రైతు సంఘాలకు సంబంధించి రైతు సంక్షేమం కోరేటువంటి వాళ్ళందరూ వచ్చి మాట్లాడారు. కానీ ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళినటువంటి వాళ్ళు మాత్రమే అర్ధాంతరంగా ప్రభుత్వం మీద, అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేసి అర్ధాంతరంగా హుటాహుటిన వెళ్ళిపోయారు. కారణం ఏమిటంటే పూర్తిగా చెప్తే దాన్ని జీర్ణించుకోలేరు కాబట్టి ఏదో ఒక విధంగా నీళ్లు ఇవ్వకుండా ఉంటే బాగుంటుంది, లేదా నీళ్ళు ఇచ్చి పంటలు ఎండిపోతే బాగుంటుంది, రైతులు నష్టపోవాలి, ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలనేటువంటి ఆలోచన చేసేటువంటి వ్యక్తులు తప్ప రైతులు బాగుపడాలి, ఈ ప్రభుత్వంతో సంబంధం లేదు, మనందరినీ రైతులు ఓట్లేసి గెలిపించారు, మనం ప్రజాప్రతినిధులుగా ఉన్నాం, రైతుల రుణం తీర్చుకోవాలనేటువంటి ఆలోచన విస్మరించారు. ఈరోజు ఏదో ఒక విధంగా రైతులను రెచ్చగొట్టడం, ఏదో ఒక విధంగా పంటలు వేయించడం, ఆ పంటలకు నీళ్లు రాకుండా చేయడం, నీళ్లు లేకుండా పంటలు ఎండిపోతే ఇదిగో ఈ ప్రభుత్వం చేసిందని చెప్పి రైతులు నష్టపోవాలి, ఈ ప్రభుత్వం మీద బురద చల్లాలి, దాని ద్వారా మేము లబ్ధి పొందాలి. ఎందుకంటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేటువంటి పరిస్థితుల్లో లేరు. ఈరోజు చేయలేకపోయారు, ఫెయిల్ అయ్యారు, ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయలేకపోయారు. ఆ హామీలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు సమర్థవంతంగా అమలు చేస్తున్నాడు కాబట్టి వీళ్ళెవ్వరికి కూడా ఈరోజు ఆ గెలుపు అనేటువంటిది కనుచూపు మేరలో లేదు. కాబట్టి దాని మీద ఏది అవకాశం వచ్చినా సరే జార విడకుండా ఈ ప్రభుత్వం మీద బురద చల్లాలని చెప్పి చెప్పిన పనిచేసేటువంటి పరిస్థితి. కాబట్టి ఏది ఏమైనా రైతులకు అన్ని విధాల అండగా నిలిచి మేమందరం కూడా ప్రజాప్రతినిధులుగా ఉండటం అందరూ కూడా ఈరోజు అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈరోజు గతంలో చూసాం, తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రాంతాల వారీగా శాసనసభ్యులు విడిపోయి కొట్టుకునేటువంటి వాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదే. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి శాసనసభ్యులు ఉన్నటువంటి పరిస్థితిని, నీటి లభ్యతని అర్థం చేసుకున్నారు కాబట్టి, అవగాహన చేసుకున్నారు కాబట్టి ఏ విధంగా అయితే గతంలో సంప్రదాయాలు ఉన్నాయో, ఏ విధంగా నీళ్లు ఇచ్చామో అదేవిధంగా ఈరోజు ఆ విధానాన్ని కొనసాగించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నా దాని ప్రకారం వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు అందరూ రైతులు, రైతు సంఘాలు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు పరిగణలోకి తీసుకుని ఈరోజు సాగునీటి పంపిణీకి సంబంధించి తీర్మానం ఆమోదించి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఇరవై తేదీ నుంచి రైతాంగానికి సంబంధించి పెన్నారు డెల్టా కింద ఉన్నటువంటి రైతులకి నారుమళ్ళకి నీరు విడుదల చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.